అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో హైదరాబాద్ నుండి వచ్చిన సంధ్య గారు ఉన్నారు. ఈవిడ క్రైస్తవ మాఫియా బాధితురాలు. కింగ్స్ టెంపుల్ అని చెప్పి ఒక చర్చ్ ఉంది. పాస్టర్ పేరు శామ్యూల్ పట్టా. ఇతని మీద మనం ఒక వీడియో కూడా చేసాం. ఆ పాస్టర్ యొక్క బాధితురాలు సంధ్య గారు. అసలు ఏ విధంగా ఆ పాస్టరు దురాగతాలు ఉన్నాయి ఆ చర్చిలో, ఆ చర్చి వ్యవస్థ ఎలా పనిచేస్తుంది అనేది ప్రత్యక్ష అనుభవాల ద్వారా ఈరోజు సంధ్య గారు మనకి వివరించబోతున్నారు. కనుక వివరాల్లోకి వెళ్దాం. నమస్తే.
నమస్కారం అండి.
కొంచెం సెక్యూరిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ ఫేస్ని మనం క్లియర్గా చూపించట్లేదు. ఓకే అండి, మీ వివరాలు ఎక్కువ తెలియాల్సిన అవసరం లేదు కాబట్టి మనం డైరెక్ట్ విషయంలోకి వెళ్ళిపోదాం. మీకు అసలు ఆ చర్చితో, ఆ పాస్టర్తో ఎప్పటి నుంచి పరిచయం ఉంది?
నేను స్టార్టింగ్ ఆ చర్చ్‌కి ఎలా వెళ్ళాను అంటే, నేను ఒక కంపెనీలో వర్క్ చేసేదాన్ని 2009 ఆ ప్రాంతంలో. అక్కడ ఒక ఫ్రెండ్ అనమాట. ఆ అమ్మాయి పేరు కిరణ్. ఆ అమ్మాయి నన్ను రెగ్యులర్‌గా మా ఇల్లు చాలా దూరంగా ఉంది గదా! మనం ఇక్కడ మీట్ అయిదాము. ఇక్కడ ఒక చిన్న మీటింగ్ లాగా ఉంటుందని హరిహర కళాభవన్‌కి ఇన్వైట్ చేసింది. సో, నేను అసలు చర్చ్‌కే వెళ్ళలేదు. ఆ అమ్మాయిని మీట్ అవ్వడానికి హరిహర కళాభవన్‌కి వెళ్ళాను. ఫ్రైడే రోజు ఈవినింగ్ 5 are 6 o'clock ప్రాంతంలో అట్లా. అట్లా వెళ్ళిన తర్వాత నేను హస్బెండ్‌తో వెళ్ళాను. ఆ అమ్మాయి కనిపించలేదు. ఇంకా ఫోన్‌లో ఏం చెప్పిందంటే, నేను రాలేదు ఈరోజు అని చెప్పింది. రాలేను. అది ఒక ఆడిటోరియము. జస్ట్ కూర్చొని వచ్చేసేయ్. నేను నెక్స్ట్ టైమ్ నిన్ను మీట్ చేస్తా అని చెప్పింది. అట్లా ఒక 2 వీక్స్ అట్లా అయింది. సో, బిఫోర్ నేను ఆ చర్చ్‌లో ఎంటర్ అయ్యే కంటే ముందే, అంటే ఫస్ట్ టైమ్ ఎంటర్ అయ్యే కంటే ముందే వాళ్ళు నా ఎంట్రన్స్‌లో నా డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. నా పర్మనెంట్ అడ్రెస్ అని, నా డీటెయిల్స్ అన్నీ, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ. అలా నేను 2 వీక్స్ అలా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఆయన ఏదో చెప్తున్నాడు. నేను అనుకున్నాను ఆయన చెప్పింది నేను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇదేదో మోటివేషనల్ స్పీకర్ అని అనుకున్నాను. నాకు అక్కడ ఎక్కడ కూడా జీసస్ అని కానీ, బైబిల్ అని కానీ వినిపించలేదు. మేబీ నేను కాన్సంట్రేట్ చేయలేదో, నాకు వినిపించలేదు. అట్లా 2 వీక్స్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏమైందంటే, ఒక అతను రవికుమార్ అని పాస్టర్ అంట అతను కూడా. అతను చాలా తెలివిగా నన్ను ప్రేయర్స్ ఏ టైం అయితే అవుతుంది కదండీ! అంటే ప్రీచింగ్ అంతా అయిపోయిన తర్వాత ప్రేయర్స్ ఆ టైంకి బయటికి తీసుకొచ్చేవాళ్ళనమాట. జస్ట్ మాట్లాడాలి అని చెప్పి ఎస్కార్ట్ చేసి బయటికి తీసుకొచ్చేవాళ్ళు. నా కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకున్నారు కదా ఎంట్రన్స్‌లో. అక్కడ తను కాల్ చేసేవాడనమాట. కాల్ చేసి how are you feeling sister? ఎలా ఉన్నారు? మీరు ఏం చేస్తున్నారు? ఇవన్నీ అడిగాడు. ఇప్పుడు కిరణ్ అనే అమ్మాయి నాతో కాంటాక్ట్ కొంచెం కొంచెంగా తగ్గించేసింది. కంప్లీట్‌గా, టోటల్‌గా తగ్గించేసింది. కాల్ చేస్తే పిక్ చేయకపోవడం ఇవన్నీ చేసేది.
మిమ్మల్ని పిలిస్తే వెళ్ళారు, ఆవిడ రావట్లేదు. సరే, అక్కడ లేదు కాబట్టి వెంటనే వెనక్కి వచ్చేయచ్చు కదా మీరు.
వెనక్కి వచ్చేసానండి. అంటే ఇప్పుడు నేను టైంకి ప్రాపర్‌గా 6:00కి అట్లేం వెళ్ళలేదు. ఆమె ఎప్పుడో పిలిస్తే ఇప్పుడు let's say 7:00కి, అప్పుడప్పుడు 7:10కి జస్ట్ 15 to 20 మినిట్స్‌కి ఆ కాన్వర్జేషన్ అంతా అయిపోయేది. జనాలు కూడా బయటికి వెళ్ళిపోయేవారు. ఈ రవికుమార్ అతను నన్ను ఎస్కార్ట్ చేసేవాడు అనమాట రెగ్యులర్‌గా.
అంటే ఒకవేళ మీ ఫ్రెండ్ లేకపోయినా అక్కడ వాళ్ళు చెప్పే మాటలు కాస్త బాగున్నాయి, విందాం అనిపిస్తుంది అని అలా ఏమన్నా ఫీల్ అయ్యి వెళ్ళారా?
ఫస్ట్ 3 వీక్స్ అయితే వినలేదు. అది అసలు చర్చ్ అని కూడా నాకు తెలియదు.
ఓకే, తర్వాత?
చేసిన తప్పేంటంటే డీటెయిల్స్ ఇచ్చాను బయట.
ఓకే, వాళ్ళు మిమ్మల్ని ఫాలోఅప్ చేశారు.
ఫాలోఅప్ చేశారు. యాహ్!
ఓకే, తర్వాత ఏం జరిగింది?
నాకు డిస్టర్బెన్సెస్ స్టార్ట్ అయినాయి నా లైఫ్లో అన్ని. పేరెంట్స్‌తో, సిస్టర్స్‌తో, ఇంకా ఫ్రెండ్స్‌తో, నైబర్స్‌తో, అందరితో. అప్పుడు రవికుమార్ అతను నన్ను ఎస్కార్ట్ చేసిండనమాట. ఇట్లనే ఎవరు లేరు కదా! అయ్యో పాపం.
అంటే మీరు అక్కడికి వెళ్ళడం వల్ల ప్రాబ్లమ్ స్టార్ట్ అయినాయా?
అహా! తెలియదు. That thing I don't know.
అంటే దానికి ఏమైనా లింక్ ఉందా లేకపోతే ఫ్యామిలీలో?
ఇప్పుడు నేను ప్రూఫ్ లేని విషయాలు I can't say కదా! నాకైతే అలాగే అనిపించింది. అక్కడికి వెళ్ళడం వల్లనే నాకు అనిపించింది.
మీరు అక్కడికి వెళ్ళడం వల్ల మీ హస్బెండ్ వద్దు అని?
మా హస్బెండ్‌కి కూడా తెలియదు అది చర్చ్ అని. మా హస్బెండ్‌కి కూడా తెలియదు.
ఓకే.
మేబీ అంటే నేను కొన్ని బిలీవ్ చేస్తానండి. కొంతమంది కొన్ని కొన్ని ఎనర్జీస్‌ని క్యారీ చేస్తారు. It's like ఇప్పుడు దాన్ని చెప్పొచ్చో లేదో తెలియదు కానీ బ్లాక్ మ్యాజిక్ లాంటివి కొన్ని ఎనర్జీస్ క్యారీ చేస్తారు. ఒక టార్గెటెడ్ పర్సన్ని పడేయడానికి ఏమైనా చేస్తారు వాళ్ళు. Let's say if they want to bring me into the church, they might have done something. They might be praying for me. Like ఇంకేదైనా చేసి ఉండొచ్చు. నేనైతే అది నమ్ముతాను. నేను దానికి ప్రూఫ్ చూపించలేను. కానీ 2 మంత్స్‌కి ఎస్, అబ్సల్యూట్లీ.
కానీ అక్కడి నుంచి అయితే మీకు ప్రాబ్లమ్ స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయ్యాక ఇంకా వాళ్ళు ఎక్కువ ట్రాప్ చేస్తారు.
ట్రాప్ చేస్తారు. అతని పేరు రవికుమార్. ఇలాంటి వర్డ్స్ అనమాట. అయ్యో పాపం మీకు ఎవరు లేరా, జీసస్ ఉన్నాడు అండ్ ఆల్ that. ఇంకా 1 మంత్కి ఎవ్రీ ఫ్రైడే ఎవ్రీ సండే రండి సిస్టర్. ఇదేంటంటే ఇందులో హిందువులు చాలామంది ఇందులో ఉన్నారు. ఇది చాలా ఇప్పటికీ తెలిసింది నాకు, మంచి సంఘం ఇది. కానీ నేను కన్వర్ట్ అవుతున్నాను అని అనుకోలేదు. మేము ఇలా దర్గాకి దానికి దీనికి వెళ్ళి ఇలా టై చేసి వస్తాం కదండి, ఏదైనా మొక్కు మొక్కుకొని, అలాగే అనుకున్నాను. ఇంకా ఇప్పుడు యూసుఫ్ బాబా దర్గా అని ఒకటి ఉంది.
దర్గాకి వెళ్తారా మీరు?
ఏదైనా మొక్కు ఎగ్జామ్లో పాస్ కావాలంటే అక్కడ మా అత్తయ్య వాళ్ళు అక్కడ కట్టించేవాళ్ళు అనమాట. అది యా ఉంది.
ఈ దరిద్రాలు కూడా ఉన్నాయి.
అలాగే అని అనుకున్నాను. అంటే చిన్నప్పటి నుంచి నేను ఎలా పెరిగానంటే అందరు దేవుళ్ళు ఈక్వల్, అందరూ ఈక్వల్, ఎవరిని తక్కువ చూడొద్దని.
పక్కా సెక్యులర్.
సో నాకు అందుకే ఈ ప్రాబ్లం వచ్చింది. అందుకే నేను ట్రాప్లో పడ్డాను.
ఓకే.
ఇంకా ఎవ్రీ ఫ్రైడే అండ్ సండే ఇలా పిలిచేవారు అనమాట. రెగ్యులర్గా రావాలి, మీకు బాగుంటుంది అని చెప్పి పిలిచేవారు. పిలిచిన తర్వాత నాకు ఎవ్వరు లేరు కాబట్టి, నేను టోటల్గా ఐసోలేట్ అయిపోయాను కాబట్టి వీళ్ళు ఇలా ఫాలో అప్ చేసిన తర్వాత నా జాబ్ పోయింది. పోయిన తర్వాత ఇంకా అతను ఇంకెక్కువ టచ్లో ఉండేవాడు అనమాట. రవికుమార్ అని అతను రెగ్యులర్గా టచ్లో ఉండేవాడు. ఉండే, ఎందుకు సిస్టర్ మీరు ఇంత చదువుకున్నారు కదా, మీరు you can get a job కదా అని కొంచెం ఎంకరేజ్ చేశాడు అనమాట. లైక్ సిస్టర్ అనే పిలిచేవాడు, కొంచెం కొంచెం ఎంకరేజ్ చేసేవాడు. చేసిన తర్వాత finally I got job in small company. ఒక చిన్న కంపెనీలో నాకు జాబ్ వచ్చింది. వచ్చిన తర్వాత that's when he started coming home అనమాట. సిస్టర్ ఇక్కడే ఉన్నాను, దగ్గరలో ఉన్నాను, ఈ ప్లేస్కి దగ్గరలో ఉన్నాను, ఒకసారి విజిట్ చేయొచ్చా? ఎలాగో సిస్టర్ అన్నాడు కాబట్టి నాకేమీ తప్పు అనిపించలేదు. అతను ఎప్పుడు తప్పుగా ఏం బిహేవ్ చేయలేదు నాతోని. వస్తే నేను కాఫీ అలా ఏమైనా ఇచ్చేదాన్ని, కూర్చునేవాడు కాసేపు. అప్పుడు that's when he introduce tithes అనమాట. టైట్స్ అంటే మన శాలరీలో మనం ఎర్న్ చేసే దాంట్లో 10% ఇవ్వడం.
దశం భాగం.
దశమ భాగం అది ఇంట్రడ్యూస్ చేసి మీరు ఇవ్వండి, అప్పటి నుంచి మీకు బాగుంటుంది, అంత బాగుంటుంది, అందరు మీతో బాగా మాట్లాడతారు అని అట్లా చెప్పాడనమాట. చెప్పిన తర్వాత నేను ఇచ్చాను, టైట్స్ ఇచ్చాను. నేను ఎలా ఎలా మనీ ఇచ్చానంటే, let's say if I'm getting 30,000 అనుకోండి, దాంట్లోంచి 3,000 tithes, 2,000 partnership.
మళ్ళీ పార్ట్నర్షిప్ ఏంటి?
పార్ట్నర్షిప్ అంటే ఆ చర్చ్తో పార్ట్నర్షిప్. అది కూడా వాళ్ళు నన్ను ప్రోబ్ చేసి ప్రోబ్ చేసి ప్రీచ్ చేసి ప్రీచ్ చేసి కన్విన్స్ చేసి తీసుకున్నారు పార్ట్నర్షిప్. ఇంకొకటి ఏదో ఫండ్ అని తీసుకునేవాళ్ళు, ఎక్స్ట్రా ఫండ్.
ఒక వైట్ కవర్స్ ఇస్తారండి, డిస్ట్రిబ్యూట్ చేస్తారు. వైట్ కవర్స్ ఇచ్చినప్పుడు మనము దాంట్లో ఆ కవర్లో పెట్టి ఇవ్వచ్చు వాళ్ళకి. ఒక మనిషి మనల్ని రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తారు, టైట్స్ ఇచ్చారా లేదా, ఈ మంత్ ఇచ్చారా లేదా అని ఫాలో అప్ చేస్తారు.
మీరు ఒక నెల ఇవ్వకపోతే మిమ్మల్ని అడిగేవాళ్ళ?
తిట్టేవాళ్ళు. తిట్టేవాళ్ళు అంటే ఫేస్ టు ఫేస్ కాదు, ఇలా నార్మల్గా మీటింగ్ ఉంటుంది, ప్రీచింగ్ ఉంటుంది. ప్రీచింగ్ ఉన్నప్పుడు అలా కరెక్ట్గా ఆ మనిషికి తాకేటట్టు తిట్టేవాళ్ళు.
ఏమని, ఎలా?
మీకు ఈ జబ్బు వచ్చిందంటారు, ఆ జబ్బు వచ్చిందంటారు, ఈ జాబ్ పోయిందంటారు. ఎందుకు? If you not giving tithes అంటే మీతోని గాడ్తో ఉన్న కవినెంట్ అంటే ఒక ఒప్పందం అది విరిగిపోతుంది, మీరు ఎట్లా ఆశీర్వదించబడతారు, how can you expect, అవి అవి అనేవాళ్ళు అనమాట. ఇది ఎక్కువ అనేది ఎవరంటే మర్లిన్ పట్టా అని ఉంటుందన్నమాట.
ఎవరు?
మర్లిన్ పట్టా, ఎస్, మర్లిన్ పట్టా ఆవిడ.
మెర్లిన్.
ఇంకా నాకు కొంచెం బాధ అనిపించి సరే ఎట్లాగో వీళ్ళు ప్రే చేస్తున్నారు కదా అయిపోయింది. కానీ నేను ఎప్పుడు రియలైజ్ కాలేదు నేను హిందుత్వంలోంచి ఇందులోకి వచ్చేసానని. నేను కొంచెం అప్పుడు డిస్టర్బ్డ్గా ఉండేదానండి, నేను రియలైజ్ కాలేదు, నేను ఆ ట్రాప్లో పడిపోయాను. ఇంకా
మీరు అంతకుముందు టెంపుల్కి వెళ్ళేటప్పుడు అలవాటు ఉందా?
వెళ్ళేదాన్ని ఎవ్రీ సాటర్డే
ఇప్పుడు మరి ఇక్కడికి వెళ్ళటం మొదలుపెట్టిన తర్వాత టెంపుల్కి ఆపేశారా?
వెళ్ళాను, టెంపుల్కి కూడా వెళ్ళాను.
మరి టెంపుల్కి వెళ్తూ పూర్తిగా క్రిస్టియన్గా కన్వర్ట్ కాకుండానే 10%
అది నేను ఇంకా చెప్తాను. ఇచ్చిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఏమయ్యేది, ఎవ్రీ ఫ్రైడే అండ్ సండే కూడా పిలిచేవారండి.
ఎందుకు?
ఎందుకంటే మీకు ఇంకా బాగుంటుంది, మీకు ఇంకా అభివృద్ధి బాగా వస్తుంది, అంటే లైక్ ప్రాస్పెరిటీ బాగుంటుంది అండ్ ఆల్. ఒకసారి వాళ్ళు మనిషిని పట్టుకున్నారంటే జలగలాగా పట్టుకుంటారు, వదలరు. అది ఇప్పుడు ఫస్ట్ ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు టోటల్గా నాకు ఎవ్వరు ఫ్రెండ్స్ ఎవరు లేరు, నేను ఐసోలేట్ అయిపోయాను, పేరెంట్స్ దగ్గర నుంచి కూడా డిస్కనెక్ట్ అయిపోయాను. సో ఆబ్వియస్లీ నన్ను ఎవరైనా కాల్ చేసి స్వీట్గా మాట్లాడితే నేను వాళ్ళ మాట వింటానా? ఎందుకంటే ఇది నాకు ఒకటే సోర్స్ కాబట్టి, this is the only source. Sister మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా, బ్రేక్ఫాస్ట్ చేశారా, లంచ్ అయిందా, ఏం ఆలోచించకండి, ఏసై ఉన్నాడు మనకి and all that. This fellow అంటే రవికుమార్ అనే ఫెలో అతను ఫాలో అప్ చేసేవాడు. నేను విన్నాను, నా తప్పు ఉంది, నేను కాదని చెప్పట్లేదు, కానీ వీళ్ళు చేసిన మోసాలను బయటకు తీసుకురావాలని నేను ఇక్కడికి వచ్చాను.